అండి, welcome to my channel vlogs with Usha. Channel నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో లాస్ట్ వీడియో చూసారు కదా, మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా పరుపులు కూడా కొంచెం మార్నింగ్ ఎండ అయితే వస్తుంది అనమాట, అందుకని చెప్పి పరుపులు ఇలా పెట్టాము, కొంచెం ఎండలో ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా ఆల్రెడీ కార్ అయితే వచ్చింది. సో ఒక బ్యాగ్ పట్టుకెళ్ళిపోయి ఇంకా బ్యాగ్ అని బాబు అయితే ప్రస్తుతానికి ఏడుస్తున్నాడు. వాడికి షూ వేసుకోడంట, బట్టలు వేసుకోడంట. ఇంకా ఈ కిచెన్ అవన్నీ ఇంకా మొత్తం అయితే క్లోజ్ చేస్తాము. సో ఇప్పుడైతే వెళ్ళిపోవచ్చు, మన టైం అయితే అయిపోయింది. టైం కార్ కూడా వస్తుంది, కింద అయితే వెయిట్ చేస్తుంది కాబట్టి సో కార్లోకి అయితే వెళ్ళిపోవచ్చు.
वो तो लेट ही पहुंचे ना।
క్వార్టర్స్లో అందరూ వచ్చారు, మా పాప ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట. వచ్చేసి ఇంకా జాగ్రత్తగా వెళ్ళండి చెప్పేసిన తర్వాత ఒక 40 మినిట్స్ జర్నీ అనమాట. 40 మినిట్స్ జర్నీ తర్వాత ఇంకా స్టేషన్కి అయితే వచ్చాం మేము. అసలు దారి అంతా ఎంత చల్లగా ఉందో, మొత్తం కిటికీలు అవి వేసాం కానీ చాలా చలిగా ఉన్నది. ఇంక ఇది వచ్చేసి ఇంకా స్టేషన్ అనమాట. మేము వెళ్ళే స్టేషన్ ఇది మరియాని స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి వైజాగ్ డైరెక్ట్ ట్రైనే ఉంది, కన్యాకుమారి వెళ్ళేది. ఇంక ఇక్కడికి ప్లాట్ఫామ్ మీదకి అయితే వస్తాను అనమాట. ట్రైన్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చూపిస్తుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం పిల్లలు నేను. బాబు అయితే హాఫ్ అన్ అవర్లో పడుకుని పోయాడు, ఇంకా వాడికి నిద్ర టైం కదా, సో వాడైతే పడుకుని పోయాడు అనమాట. ఇంక మేము ఇద్దరం అయితే కూర్చొని మొత్తం స్టేషన్ అంతా చూస్తున్నాము. నీకు తీయలేదు నేను, పరిగెట్టి వస్తున్నారు అందరూ. లాస్ట్లో టైం మార్చేశారు, ప్లాట్ఫామ్ మార్చేశాడు. అటు నుంచి ఇటు అందరం పరిగెట్టుకొని పరిగెట్టుకొని వచ్చాము. ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉండేవారు అందరం. సో లాస్ట్లో టైం అయితే మార్చాడు అనమాట, ప్లాట్ఫామ్ 2 అని చెప్పాడు. ఇంక వెంట వెంటనే పరిగెట్టి అయితే వచ్చాము. అక్కడ చూడండి ఎంత మంచు పడుతుందో అసలు, ఫుల్ మంచు అయితే పడుతుంది. మాది B1 కానీ ఇక్కడ B2 ఇది. అక్కడ ఫస్ట్ అక్కడ మంచు అనమాట. ఇంకా మంచు పడుతుంది కదా అని చెప్పి ఇక్కడ కూర్చున్నాము ఇక్కడ. కానీ అందరూ చాలా పరిగెట్టి పరిగెట్టి అయితే వచ్చాము ఇక్కడికి, ట్రైన్ ఎక్కడ వచ్చేస్తుందా అని. ఇంకో 10 మినిట్స్ లేట్ అయితే చూపిస్తుంది. సో ట్రైన్లోకి అయితే వచ్చామన్నమాట. పరిగెట్టించి పరిగెట్టించి తీసుకొచ్చారు ట్రైన్లోకి. డోర్ పక్కనే సీట్లు, అది డోర్, ఇవి సీట్స్, మాది కిందది పైది అన్నమాట.
ఇది నెక్స్ట్ డే వీడియో అనమాట. ఈ నెక్స్ట్ డే మార్నింగ్ 8 అయిపోయింది. ఎందుకంటే నైట్ 12 అయిపోయింది కదా మేము ట్రైన్ ఎక్కేటప్పటికి. 11కి రావాల్సింది, 1 అవర్ లేట్ వచ్చింది. సో 12 అయిపోయింది అనమాట. ఇంకా మేము ఇంకా లైట్గా పడుకున్నాము. ట్రైన్ ఎక్కిన వెంటనే పడుకోరు కాబట్టి. ఇంకా మార్నింగ్ 8 అయితే అయిపోయింది. మా బాబు లేచేసాడు. మా బాబు లేచేసి నన్ను లేపాడు అనమాట. సో వాడు లేచి ఇంకా నేను లేచిపోయాను అనమాట. సో టైం వచ్చేసి 8 అయితే అయింది. ఇంకా చూడడానికి మాత్రం భలే ఉంటుంది. మొత్తం చుట్టుపక్కల మొత్తం మేము పచ్చదనమే ఉంటుంది. ఇంకా అస్సాం అంటే వాటర్ ఇంకా చెట్లు అనమాట. ఇది మొత్తం ఒక పెద్ద రివర్, చాలా బాగుంటుంది, చాలా పెద్ద రివర్ అనమాట.
ఇందులో చేపలు కూడా పడుతున్నారు, నేను చూస్తున్నా, కానీ మీకు వీడియోలో కనిపించట్లేదు. కానీ ఫుల్ చాలా పెద్ద రివర్ వచ్చేసింది. ఇంకా పాప కూడా లేచింది అనమాట. లేచిన తర్వాత టిఫిన్ అయితే చేస్తాము. టిఫిన్ చేసేసి వాళ్ళకి బ్రెడ్ ఇంకా జామ్ అయితే పెట్టాము. నేను ఇంకా నైట్ చపాతీ చేసాం కదా నేను ఆ వీడియోలోని, అదైతే తిన్నాము. తినేసిన తర్వాత పాపకి ఇంకా డ్రాయింగ్ అయితే వేయడం, ఇంకా డ్రాయింగ్ బుక్ అయితే ఇచ్చామన్నమాట. ఇంక ఇది మధ్యాహ్నం లంచ్ అనమాట. లంచ్లోకి ఏంటంటే పులిహోర ఇంకా టమాటా కూర అయితే చేశాను కదా, అదైతే లంచ్ అనమాట. మార్నింగ్ చపాతీ తిన్నాము, పిల్లలకి బ్రెడ్ పెట్టాము. ఇంకా మేము వచ్చేసి మధ్యాహ్నం పులిహోర అయితే తిన్నాం, పిల్లలకి కూడా పులిహోర పెట్టామన్నమాట. ఇంక ఇది మొత్తం వాళ్ళ పొలాలు ఉంటాయి కదా అస్సాంలో, అవే అనమాట. బెంగాల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా వాళ్ళు కూడా ఎక్కువ రైసే పండిస్తారు. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నా కదా మొత్తం టీ మొక్కలు అనమాట. టీ ప్లాంట్స్, గ్రీనరీ మొత్తం చూడ ముందు కూడా వస్తుంది. అది మొత్తం ఇంకా టీ మొక్కలు అనమాట. టీ ప్లాంట్స్ మొత్తం పండిస్తారు. నాకు తెలిసి బెంగాల్లో కూడా పండిస్తూ ఉండొచ్చు, ఎందుకంటే ఇది అస్సాం బెంగాల్ బార్డర్ అనమాట. సో చూసినా మొత్తం గ్రీన్ గ్రీన్గా ఉంది కదా, మొత్తం టీ మొక్కలు అనమాట. చాలా బాగుంటుంది దూరం నుంచి చూస్తే. దగ్గరికి ఎప్పుడైనా వెళ్తే నేను చూపిస్తాను. ఇప్పుడు వచ్చి ఎప్పుడు నేను వెళ్ళలేదు. దగ్గరికి వెళ్తే మాత్రం కంపల్సరీ లాంగ్ వీడియో అయితే చేస్తాను నేను. సో ఇది మొత్తం టీలు.
అది వాడిది బాగా కూర్చుందాం అక్కడ. గగన్ నీకు సరిపోదమ్మా, నీకు సరిపోదు. ఇలా ఉంటుంది మరి జర్నీ అంటే. ఎన్జేపీ స్టేషన్లో ట్రైన్ ఆగింది. సో అక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ ప్లేటు 50 రూపీస్. పపాయ చప్పగా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి పైనాపిల్. ఇది కూడా ప్లేట్ 50 రూపీసే. బెంగాల్ స్టేషన్లోకి అయితే వచ్చాం. బెంగాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాం మనము. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయ్యింది. కానీ ఎంత చీకటి పడిపోయిందో, ఏదో 8, 9 అయిపోయినట్టు. 5:30 ఇంకా 5:15 ఎంత అయింది అంతే. ఫుల్ చీకటి, అప్పుడే స్టార్ట్ అయిపోయింది మంచు పడ్డం. ప్రస్తుతం అయితే బెంగాల్లో ఉన్నాం. ఇంకా మధ్యాహ్నం 3 గంటలు దిగాలి ట్రైను. చూద్దాం, ప్రస్తుతం టైంకే వెళ్తుంది.
अभी ये पढ़ाएगा अभी दिखाएंगे आपको हाथ में देगा ये।
ఇది వచ్చేసి ఇంకా థర్డ్ డే అనమాట. ఫస్ట్ డే ట్రైన్ ఎక్కాం కదా నైట్, అండ్ సెకండ్ డే నిన్న, ఈరోజు థర్డ్ డే అవుతుంది అనమాట. మార్నింగ్ 7 అయింది లేచాము. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా మేమైతే లేచామన్నమాట. ఇంకా లేచేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత టిఫిన్స్ ఇంకా ట్రైన్లోనే వస్తే తీసుకున్నాం అనమాట. మేము తెచ్చుకున్నవి ఎక్కువ చేయలేక కొంచెమే కట్ చేసాం, అవి అయితే అయిపోయాయి. ఇంకా ఒక 2 డేస్కి అయితే బాగో కదా అని చెప్పేసి ఇంకా ట్రైన్లో పూరీస్ వస్తే ఆ పూరి తీసుకున్నాము. చూడండి పూరీలు ఎంత గట్టిగా ఉన్నాయో, చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకా పిల్లలే మేము పూరీలు తినేసి ఇంకా పాపకైతే మళ్ళీ డ్రాయింగ్ బుక్ అయితే ఇచ్చాను, మళ్ళీ డ్రాయింగ్ అయితే వేసుకుంటారు కదా అని చెప్పేసి. సో డ్రాయింగ్ అంతా వేసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళి స్నానం చేస్తా? అక్కడికి వెళ్ళి స్నానం చేస్తావా? ఎక్కడికి వెళ్తా? ఎందుకు ఎందుకు అక్కడ చేస్తా స్నానం? ఇక్కడ
కింద ఇక్కడ ఉన్న నీళ్ళు.
హీరో గారు డ్రెస్ చేంజ్ అయితే అయిపోయాడు. హీరో గారు డ్రెస్ చేంజ్ అయిపోయారు. అది వేసుకోవడానికి అన్ని పాటలు పడ్డాడు. భువనేశ్వర్ అయితే వచ్చాము. మార్నింగ్ 8:30కి రావాల్సింది, ఇప్పుడు 11, 10:45 ఎంత అవుతుంది అప్పుడు తీసుకొస్తుంది ట్రైన్. దగ్గర ఒక 2 hours late. ఓ platform ఇటు పక్కే వస్తుంది భువనేశ్వర్. ఇది కూడా పెద్ద స్టేషనే. ఇక్కడ కొంచెం మంది దిగేస్తారు, ఎక్కిన వాళ్ళు మ్యాక్సిమం ఉండకపోవచ్చు, దిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. స్టేషన్ అనమాట. ఇంకా బాబు కూడా అయితే ఆడుతున్నాడు. ఇక్కడ లంచ్ కూడా అమ్మేస్తున్నారు అప్పుడే. ఇంకా టైం 10 అయింది కదా, మళ్ళీ ట్రైన్లో ఏమైనా వస్తే తీసుకుందాం అని చెప్పి ఇప్పుడైతే తీసుకోలేదు. కన్నస్వామి ఆ పాప డ్రాయింగ్ అయితే వేసుకుంటుంది. అయ్ అంకుల్ అది ఇంకా వాళ్ళవి వీళ్ళు అని ఏది లేవు, ఎవరు కనిపిస్తే వాళ్ళు లాగేస్తున్నాడు వీడు. ఇది బయట నుంచి స్టేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. అదిగోండి ఎక్కడ పడితే అక్కడ అవి. వీళ్ళ నాన్న బనానా తీసుకురావడానికి అయితే వెళ్ళారు, ఫ్రూట్స్ తింటారు కదా పిల్లలు అని.
ఇంకా మిగతా టైం అంతా ఇలా పిల్లలతో ఆడుకొని ఇంకా వచ్చిపోయే వాళ్ళని చూసుకోవడం అనమాట. అంటే ట్రైన్లో వచ్చిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళే, ఇంకా చుట్టుపక్కల మనకి ఏమేమి ఊర్లు బయట నుంచి వస్తే అన్నీ కనిపిస్తాయి కదా, ఇంకా వాటిని అయితే చూసుకుంటూ వెళ్ళడమే. ఇంకా నిద్ర వస్తే పడుకోవడమే. నాకు అస్సలు ట్రైన్ నిద్ర అంటే రాదు, ఎందుకో తెలియదు కానీ అసలు ట్రైన్ జర్నీ అంటే నిద్ర అయితే రాదు నాకు. ఎంతైనా ఇంటికి వచ్చి పడుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి చూడండి ఎలా ఆడుతున్నాడో, వాడిని అస్సలు ఆపలేకపోయాము. చిన్నప్పుడే కొంచెం కామ్గా ఉండేవాడు, ఇప్పుడు అస్సలు ఇద్దరిని ఆపలేకపోతున్నాం. చూడండి ఎలా ఆడుతున్నారో.
పలాసకైతే వచ్చాం మనము. జీడి తోటలకి ఫేమస్, జీడి పిక్కలకి. ఎవరైనా పలాస ఉంటే కింద కమెంట్ చేయండి. ఇది మొత్తం పలాస స్టేషన్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి మొత్తం ట్రైన్ అంతా ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ శ్రీకాకుళం, ఇంకా నెక్స్ట్ వైజాగ్, అక్కడి నుంచి మళ్ళీ ఇంకా కన్యాకుమారి అయితే వెళ్తుంది అనమాట.
శ్రీకాకుళం దగ్గరలోకి వచ్చిన తర్వాత ఇంకా ట్రైన్లో చెవిలీలు అమ్మడానికి అయితే వచ్చారనమాట. తీసుకున్నాను. ఈ 3 ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. బాగున్నాయి, బాగుంది మీరు చెప్పండి. ఒక్కోటి 30 రూపీస్ అంట. సో బాయ్ నాకైతే అన్నిట్లో ఇవి నచ్చాయి అనమాట. సో ఇవి బాగున్నాయి కదా అని తీసుకున్నాను నేను.
క్లీనింగ్ చేస్తున్నారు. ఇంకా ట్రైన్ని మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ అయితే క్లీన్ చేశారు ఈ 2 రోజులు అయితే. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే ఆ ట్రైన్ అస్సలు క్లీనింగ్ అయితే లేదు. ఇప్పుడైతే మేము వచ్చినప్పుడు అయితే ప్రస్తుతం అయితే ట్రైన్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే లాంగ్ జర్నీ ఇదే అనమాట మన ట్రైన్కి. ఇదే ఈ ట్రైన్ లాంగ్, మన ఇండియాలో లాంగ్ జర్నీ చేసేది. దగ్గరకు 5 డేస్ జర్నీ అయితే చేస్తుంది కన్యాకుమారి నుంచి అస్సాం వరకు. అంటే ఎంత లాంగ్గా చూసుకోండి. ఇంకా ట్రైన్లోకి ఇంకా సమోసా కూడా వచ్చాయి అయితే కొనుక్కున్నాను అనమాట. 5 సమోసాస్ 50 రూపీస్ ఎంతో. ఇంకా మధ్యాహ్నం 3 గంటలకి తీసుకురావాల్సిన ట్రైన్ లాస్ట్కి 5:30కి అయితే తీసుకొచ్చింది వైజాగ్. చూడండి మంచి అయితే పడిపోతున్నారు ఆల్రెడీ. 3కి రావాల్సిన 5:30 అంటే దగ్గర 2 hours late, 2.5 hours late అనమాట. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ మేము అనకాపల్లి అయితే వెళ్ళాలి, మా ఇల్లు అనకాపల్లిలో కాబట్టి. సో ప్రస్తుతం అయితే వైజాగ్లో దిగేద్దాము. దిగేసి మళ్ళీ వెళ్తే బస్కైనా వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ నుంచి ట్రైన్స్ ఉన్నాయి డైరెక్ట్ అనకాపల్లికి, ట్రైన్స్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. బస్సులో వెళ్తే ఏంటంటే ఈవినింగ్ అయిపోయింది కాబట్టి మనకి ట్రాఫిక్ చాలా ఉంటుంది. ఇప్పుడు ఇంటికి వెళ్తే బస్సెస్లో వెళ్తే ఒక 3 అవర్స్ అయితే పడిపోద్ది అనమాట. అదే ట్రైన్లో అనుకోండి ఒక హాఫ్ అన్ అవర్ తీసుకెళ్ళిపోద్ది అనకాపల్లి, అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ మా ఇంటికి అంతే. ఇంకా స్టేషన్లో దిగేసి ఇంకో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేము. ఇంకా ఆ ట్రైన్ ఎక్కేసి ఇంకా అనకాపల్లి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా బస్ కోసం అయితే వెళ్ళలేదు మేము. ఈవినింగ్ అయిపోయి ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మేము బస్కి అయితే వెళ్ళలేదు. ఇంకా తర్వాత ట్రైన్కి అయితే వచ్చాము. నార్మల్ జనరల్ టికెట్ తీసుకున్నాము మా హస్బెండ్ నేను పిల్లలకి అనమాట. పిల్లల టికెట్ ఉంది కాబట్టి నాకు మా ఆయనకి జనరల్ టికెట్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా ట్రైన్కి అయితే వచ్చాము. సీట్స్ అన్నీ అయిపోయాయి అనమాట. అంటే మేము కూర్చొనే వచ్చాము. ఇంకా ఇంటికి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత స్టేషన్ బయట ఆటో అయితే మాట్లాడుకున్నాము. చాలా టైర్డ్ అయిపోయాము అసలు ఈ జర్నీలో అయితే, ఎందుకంటే పిల్లలతో వచ్చాం కాబట్టి అలానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయింది మొత్తం అనకాపల్లి మంది. ఇంకా ఫైనల్లీ ఊరైతే వచ్చాను నేను. అబ్బాయి ఎప్పుడు వచ్చి ఎప్పుడు ఫ్రెష్ అయ్యి ఎప్పుడు పడుకుంటానా అని చూస్తున్నాను నేను. సో ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కింద కమెంట్ చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.